కన్నరపు ఫణి అనే కారు డ్రైవర్ ఇటీవల కాలంలో విజయవాడలో రోడ్డు దాటుతూ ఉండగా బైక్ యాక్సిడెంట్ జరిగి తన కాలు విరిగింది. ఇది తెలుసుకున్న చందనం మధుబాబు అరుణాచలేశ్వర ఆర్గనైజేషన్ వారి దృష్టికి తీసుకురాగా వారి కాలు చికిత్స నిమిత్తం ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేయటం జరిగింది. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులు Valluri Bhavan Narayana, Kokkiligadda Srinivasarao, M S R boating resort proprietor Srinivasarao, Chamarthi Subbarao, Kotha Mallikarjunarao, Kondapaturi Anil Kumar, Chandanam Madhubabu, Chandanam Rajesh పాల్గొన్నారు. ఇటువంటి కార్యక్రమాలకు ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతి ఒక్క సభ్యునికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసిన స్వామి ఆటోమొబైల్స్ వారు.
ఒక మంచి పని చేస్తున్నాడు అనే ఉద్దేశంతో మల్లికార్జునరావు, ఇతను కూడా విలేకరు, ఇతను కూడా సొంతగా స్వయం కృషి మీదే పైకి వచ్చి దీనికి కూడా ఈయన ఒక నెంబరు, నేను ఒక నెంబరు, మేము అందరం దీనికి సంబంధించి. ఓకేనా? అమ్మాయిని ఓకే. సరే మణి గారు, మీరు తొందరగా కోలుకొని కోలుకొని
అరుణాచలేశ్వర ఆర్గనైజేషన్ సంబంధించి చేస్తున్నటువంటి ఈ సహాయ కార్యక్రమం అందరికీ చేస్తున్నారు. అనుకోకుండా మన పట్టణంలో భీమారిపాలెంలో ఉన్నటువంటి పని గారికి యాక్సిడెంట్ జరిగింది. ఈ యాక్సిడెంట్లో కాలు ఎముక పూర్తిగా విరగటం, ప్లేట్స్ వేయాల్సి వచ్చింది. ఆరోగ్యశ్రీ అన్నీ ఉన్నప్పటికీ ఆయన ఉండేటువంటి బాధలతోటి కొంత సహాయకారం సహకారం చేస్తే మన అరుణాచలేశ్వర ఆర్గనైజేషన్కి మంచిగా ఉంటుందని వాళ్ళు ఆ రకంగా ముందుకొచ్చి చేస్తున్నందుకు వాళ్ళని అభినందిస్తూ, అలాగే త్వరగా వారు కూడా కోలుకొని ఆ కాలు చేసి మళ్ళీ రోజువారీ పనిలో యువకుడైనప్పటికీ తొందరగా ఉంటే కుటుంబం కూడా ఉంటుంది. వారి కుటుంబాలకు కూడా ఏదైనా మన సహాయ సహకారాలు అందిస్తాం. ఈ కార్యక్రమం.
అరుణాచలేశ్వర ఆర్గనైజేషన్ ద్వారా బాపట్ల పట్టణంలో జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాలను పురస్కరించుకొని ఈరోజు మన భీమవారిపాలెంలో ఉన్నటువంటి డ్రైవర్గా జీవనాన్ని సాగిస్తున్న మణిగారికి విజయవాడ నగరంలో యాక్సిడెంట్ అవ్వటం వలన వారు బెడ్ రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. వారికి ఆర్థిక సహాయం నిమిత్తం అరుణాచలేశ్వర ఆర్గనైజేషన్ ద్వారా ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది.